వరలక్ష్మి పూజ రోజు ఈజీగా ఇలా చేసుకోండి పూర్ణాలు. ఒక గ్లాస్ శనగపప్పు ఇది ముందుగా నానబెట్టి ఉంచాను. ఇక్కడ కడిగి రెండుసార్లు కడిగేసుకొని ఒక గ్లాస్ సగం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక రెండు విజిల్ రావాలి. దాని తర్వాత చూయిస్తున్నాను చల్లారాక. ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోయింది. ఇలా స్ట్రైనర్లో వేసుకోవాలి. బెల్లం వేసి కరిగించుకోవాలి. కొన్ని వాటర్ వేసి మనం ఎంత పప్పు తీసుకున్నామో అంతే బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం కరగాలి. కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. ముందుగా ఉడికించుకున్న శనగపప్పు వేసుకొని కలుపుకోవాలి బెల్లంలో. ఇలా కలిసాక మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి, లేదంటే మిక్సర్లో అయినా వేసుకొని చేసుకోండి. ఇది కొంచెం దగ్గర పడాలి. అదే స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. స్టవ్ ఆపేసుకున్న ఇక్కడ దగ్గర పడిపోయింది. ముందుగా నానబెట్టి రుబ్బుకున్న పిండి ఇది, దోశ పిండిలాగా నానబెట్టుకుని రుబ్బేసుకోవాలి ముందే. నేను నైట్ నానబెట్టి ఉదయం రుబ్బుకున్నాను పప్పు బియ్యము. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుంటున్నాను పూర్ణాన్ని. ఎక్కువ హడావిడి లేకుండా ఈజీగా ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో చేసుకోండి. ఇదే పద్ధతిలో మీరు పప్పు ఎక్కువగా వేసుకొని కూడా ఎక్కువ చేసుకోండి. కొంతమంది కేజీ రెండు కేజీలు చేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. పూర్ణాలు అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇలా చేసి పెట్టుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకోండి బాల్స్. చిన్న గ్లాస్తో వేసాను కాబట్టి సెవెన్ అయ్యాయి ఇక్కడ. ఈ పిండిలో ఇలా ముంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పెట్టి ఉంచాను ముందే, వేడయింది. ఇలా అన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఈ కొలతలతో చేసుకోండి, చాలా బాగా వస్తాయి. అస్సలు అతుక్కోవు, రౌండ్గా చాలా బాగా వస్తాయి. ఈజీగా చేసేసుకోవచ్చు. వరలక్ష్మి పూజ రోజు మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ రకాలు చేసి పెట్టుకోవాలి. ఏ హడావిడి లేకుండా నైటే పప్పు నానబెట్టుకుంటే ఉదయాన్నే లేచి కుక్కర్లో వేసి తొందరగా ఉడకబెట్టుకొని ఇలా చేసేసుకోవచ్చు. దోశ పిండితోనే కాదు, మైదా బియ్యం పిండి కూడా అప్పటికప్పుడు కలుపుకొని ఇలా పూర్ణాలు చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఇలాగే వేయించుకోవాలి పూర్ణాలను. ఇక్కడ ఆయిల్ నేను మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను కాబట్టి కలర్ అలా ఉంది. డీప్ ఫ్రైకి ఆవ నూనెలో వేయిస్తున్నాను. ఇవి కూడా రెడీ అయిపోయాయి, వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. స్టవ్ ఆపేసుకున్నాం. ఇలా పూర్ణాలు రెడీ అయ్యాయి. నైవేద్యం కోసం పెట్టేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. Thank you.